స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అంజూరపు చెట్టును శపించుట అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యమును మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మార్కు సువార్త 11వ అధ్యాయము 14వ వచనము. అందుకాయన, ఇక మీదట ఎన్నటికిని నీ పండ్లు ఎవరునూ తినకుందురుగాక అని చెప్పెను. స్నేహితులారా, పరిశుద్ధ వారములో సోమవార దినాన చాలా సంఘములయందు అంజూరపు చెట్టును శపించుట అనే అంశాన్ని ధ్యానించేటటువంటి వారుగా ఉన్నారు. అయితే ఈ అంజూరపు చెట్టును యేసు ప్రభుల వారు శపించడంలో ఉన్న ఆధ్యాత్మిక మర్మము ఏమిటి అని మనము యోచించినట్లయితే స్నేహితులారా, పాత నిబంధన లేఖన భాగములయందు అంజూరపు చెట్టు అనేది ఇశ్రాయేలు జనాంగాన్ని, ఇశ్రాయేలు ప్రజలను సూచిస్తూ ఉంది. ఇర్మియా గ్రంథము 8వ అధ్యాయము 13వ వచనము, హోషేయ గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనము. ఇక్కడ చెట్టులాగా కాదండి, ఇది ఒక జనాంగాన్ని, ఇశ్రాయేలు ప్రజలను సూచించేటటువంటిదిగా ఉంది. అయితే ఈ అంజూరపు చెట్టు ఎదిగి ఫలించడము, దానికి కాయలు రావడము, ఆకులు రావడం అనేది ఈ ఇశ్రాయేలు జనాంగము ఆధ్యాత్మికంగా బలంగా, దేవునిలో స్థిరంగా, ఆత్మీయ విలువలతో, ఆత్మ ఫలాలతో నింపబడినటువంటి స్థితిని సూచిస్తూ ఉంది. అయితే ఫలములు లేకపోవడము అనేది వారు ఆధ్యాత్మిక స్థితిలో వెనుకబడి ఉన్నారని, దేవునికి అవిధేయులుగా జీవిస్తూ వేషధారణతో కూడిన భక్తియుక్తులను ప్రదర్శిస్తూ ఉన్నారు అని కాయలు లేనటువంటి స్థితిని తెలియజేస్తూ ఉంది. ఈ అంజూరపు చెట్టు శపించడము అనేది ఆయన యెరూషలేము పట్టణాన్ని, దేవాలయాన్ని దర్శించిన తర్వాత ఈ సంఘటన జరిగినట్లు మనము లేఖనాలలో గమనిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ పట్టణము కానివ్వండి, దేవాలయము కానివ్వండి, ప్రభులవారు వాటిని గమనించినప్పుడు పతనమైనటువంటి పరిస్థితులలో, దేవునికి వ్యతిరేకమైనటువంటి పరిస్థితులలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు జీవించేటటువంటి వారుగా ఉన్నారు. వేల సంవత్సరముల నుండి దేవుని యొక్క వాక్యాన్ని వింటూ దేవుని ప్రజలుగా గుర్తింపబడుచు, ఆరాధనలయందు పాల్గొనుచు, దేవుని స్వరాన్ని వింటూ కూడా వారు ఫలించనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. ప్రభువు వారిని దర్శించినప్పుడు ఆయన ప్రభువు అని, లోక రక్షకుడని గుర్తించలేని స్థితిలో వారు బ్రతుకుతూ ఉన్నారు. కాబట్టి ఆధ్యాత్మికత లేని వారి జీవితములు, ఆత్మ ఫలములకి తావులేనటువంటి వారి జీవితములు పతనంలోనికి, నాశనంలోనికి వెడలిపోతాయి అనే సత్యాన్ని బయలుపరచడానికి ప్రభులవారు ఈ అంజూరపు చెట్టును శపించిన ఉదాంతాన్ని లేఖనములు మనకు అందజేస్తూ ఉన్నవి. ఇశ్రాయేలు జనాంగమైన నేటి క్రైస్తవులుగా ఉండినటువంటి మనమైన పేరుకే క్రైస్తవులముగా ఉండి ఆచారాలు, పద్ధతులు, సాంప్రదాయాలు, పండుగలు, ప్రత్యేకమైనటువంటి దినములు జరిగించడంలో ఏ రకమైన ఉపయోగము లేదు. కానీ ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెంది ఆత్మ ఫలముల ద్వారా దేవుణ్ణి సంతోషపరచుచు తోటి మానవులకు ఉపయోగకరంగా జీవించినప్పుడే మనము ఫలించిన జీవితాన్ని కలిగినటువంటి వారం. ఫలించని జీవితము, ఫలములను ఇవ్వనటువంటి జీవితము తీర్పులోనికి, నాశనంలోనికి మనల్ని నడిపిస్తూ ఉంది. గనుక ఈ దినాన మనము ఎటువంటి ఫలములను కలిగి ఉన్నాము అని యోచించుకోవాలని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అంజూరపు చెట్టును శపించిన ఉదాంతంలో మీరు మా జీవితంలో వైపు చూసేటటువంటి దేవుడవుగా ఉన్నావని, క్రైస్తవులముగా జీవించుచు ఉన్నను, మీ వాక్యాన్ని వినినటువంటి వారముగా, చదివినటువంటి వారముగా ఉన్నను. మాలో అనేకులు ఆత్మ ఫలములను ఇచ్చి మిమ్మల్ని సంతోషపరిచి తోటి మానవులకి ఉపయోగకరమైన జీవితాన్ని జీవించడంలో విఫలమైనటువంటి బిడ్డలుగా ఉన్నారని అయ్యా మేము చింతిస్తూ ఉన్నాం. మా జీవితంలో అందు ఈ లోక సంబంధమైన అభ్యాసమును వదిలి ఆధ్యాత్మిక జీవితంలో ఫలించడానికి అవకాశాన్ని మీ నడిపింపును అనుగ్రహించుమని ప్రార్థన చేస్తున్నాం. దయగల తండ్రి, వ్యక్తులుగా, కుటుంబములుగా ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డలందరికీ మీ దీవెన, ఆశీర్వాదములు, సమృద్ధి, శాంతి, సమాధానములను అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.